ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమానికి స్వాగతం. మన చుట్టూ ఉన్న ప్రకృతిలో ఎంతో విజ్ఞానం, ఎంతో ఆరోగ్యం ఇమిడి ఉంటూ ఉంటుంది. మరందుకే అలాంటి ఆరోగ్యం మనందరి సొంతం అవ్వాలని, అలాంటి ఆరోగ్యం మన ఇంట్లో ప్రతి ఒక్కరికి లభించాలని, ప్రతి గడపకి సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించాలనే ముఖ్య ఉద్దేశంతోనే ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమం ముందుకెళ్తుంది. మరందుకే అలాంటి ఆరోగ్యకరమైన విశేషాలు ఈ రోజు కూడా మన ప్రకృతి వైద్య నిపుణులు డాక్టర్ manthena గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, ప్రపంచంలోనే అనారోగ్యం గురించి మాట్లాడుకుంటే గనక మొదటగా ఎక్కువగా చనిపోయేది గుండె జబ్బుల వల్ల.
అయ్యా, అవునమ్మా.
మరందుకే ఈ హార్ట్ డిసీజెస్ అంటే గుండె జబ్బుల్ని దూరంగా పెట్టే స్పైసెస్ కానీ కొన్ని హర్బ్స్ కానీ ఏవో ఉంటాయంట కదా డాక్టర్ గారు.
అవునమ్మా.
అవేంటో ఈరోజు మన ప్రేక్షకులకి ఆలస్యం అమృతం విషయంలో విజ్ఞానాన్ని అందిస్తారా?
గుండె రక్తనాళాల్లో పూడికలు కలిగించి గుండె ఆగిపోవటానికి, హార్ట్ అటాక్స్ రావటానికి ప్రధాన కారణమయ్యేది ఎల్డిఎల్ అనే బ్యాడ్ కొలెస్ట్రాల్.
ఓకే.
అట్లాగే రక్తంలో ఉండాల్సిన total cholesterol, LDL, HDL, triglycerides ఈ మూడింటిని కలిపితే టోటల్ కొలెస్ట్రాల్ అంటారు. ఈ రేషియోస్ ఎట్లా ఉండాలంటే గుడ్ కొలెస్ట్రాల్ 40-50 mg per DL కంటే ఎక్కువ ఉండాలి.
ఓకే.
ఎల్డిఎల్ అనే బ్యాడ్ కొలెస్ట్రాల్ 100 లోపు ఉండాలి.
ఓకే.
టోటల్ కొలెస్ట్రాల్ 200 లోపు, 200 mg per DL లోపు ఉండాలి. ఈ రేషియోలో ఉంటే ఆరోగ్యానికి గుండె జబ్బులు రాకుండా మంచిది. మనం తినే ఆహారపు అలవాట్ల వల్ల, మరిగించిన నూనెలో వంటలు దేవి తీసుకోవటం వల్ల, వైట్ ప్రోడక్ట్స్, కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తినటం వల్ల ఈ రేషియోలో మార్పులు వచ్చి టోటల్ కొలెస్ట్రాల్ పెరగటం, ఎల్డిఎల్ పెరగటం వల్ల హార్ట్లో బ్లాక్స్ వస్తున్నాయి. ఈ బ్లాక్స్ రావటానికి 20-25 ఏళ్ల వయసు పిల్లల నుంచి 40, 50, 60 లోపు వాళ్ళకి ఎక్కువగా ఉంటున్నాయి. కానీ ఈ వయసులో కూడా హార్ట్ అటాక్స్ వచ్చి చాలామంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి బ్యాడ్ కొలెస్ట్రాల్ని, ఎల్డిఎల్ని తగ్గించడానికి ఉపయోగపడే మన ఇంట్లో ఉండే పోపు డబ్బాల్లో 5 దినుసుల్ని ప్రత్యేకంగా ఈరోజు మనం చెప్పుకుంటే బాగుండు అనిపిస్తుంది.
ఓకే. ఓకే.
1 వెల్లుల్లి, 2 పసుపు, 3 దాల్చిన చెక్క, 4 మిరియాలు, 5 పుదీనా. ఈ 5 రకాలుగా ఉపయోగించుకోగలిగితే టోటల్ కొలెస్ట్రాల్ని మరియు ఎల్డిఎల్ బ్యాడ్ కొలెస్ట్రాల్ని బాగా తగ్గించడానికి 5 అద్భుతంగా ఉపయోగపడతాయని మరి 5 పరిశోధనలు నిరూపించారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దాని మీద పరిశోధన చేసి మరి ఎల్డిఎల్ మరియు కొలెస్ట్రాల్ ఎంతెంత పర్సంటేజ్ ఎన్ని రోజులు వాడితే తగ్గుతున్నదని కూడా ప్రూవ్ చేసిన వాస్తవాలు ఈరోజు ప్రత్యేకంగా అందరి ఆరోగ్యాన్ని, గుండె ఎక్కువ కాలం పంప్ చేయటాన్ని దృష్టిలో పెట్టుకుని అందిద్దామనుకుంటున్నాం.
ఓకే. చాలా మంచి విషయం డాక్టర్ గారు.
అయ్యా,
ఎందుకంటే గుండె ఆరోగ్యం అన్నది టాబ్లెట్స్లోనో లేదంటే ఇతరితర విషయాల్లో ఉంటుందని చాలామంది అనుకుంటూ ఉంటారు.
అవునమ్మా,
కానీ మన వంటిల్లే వైద్యశాల అని మీరు ఎప్పుడు చెప్తూ ఉంటారు. ఆ నానుడికి తగ్గట్టుగానే ఈ రోజు మన టాపిక్ కూడా గుండె జబ్బులకి మన వంటింట్లో ఉండే దినుసులు ఎలా ఉపయోగపడతాయి అన్నవి.
అవునమ్మా.
అయితే మొదటగా మీరు చెప్పిన లిస్టు ప్రకారం వెల్లుల్లి అనేది గుండె ఆరోగ్యానికి ఎలా ఉపయోగపడుతుందో చెప్తారా?
ఈ వెల్లుల్లి ఒక 20 గ్రాముల వరకు పచ్చి తీసుకోవాలని సైంటిస్టులు పరిశోధన ద్వారా తెలియచేస్తున్నారు.
ఓకే.
మనం ఏంటంటే నూనె మరిగిచ్చి అందులో నొక్కేసేస్తుంటాం, ఆ వేడికి డ్యామేజ్ అవుతాయి. అందుకని పచ్చి వెల్లుల్లి తీసుకున్నప్పుడు అందులో ఉండే అలిసిన్ అనే కెమికల్ కాంపౌండ్ లాలాజలంతో కలిసి అలినిన్గా మారుతుందన్నమాట.
ఓకే.
ఇది ఏం చేస్తుందంటే లివర్లోకి వెళ్ళి మన లివర్లో ఎల్డిఎల్ అనే బ్యాడ్ కొలెస్ట్రాల్ ప్రొడక్షన్, యాక్చువల్గా లివరే కొలెస్ట్రాల్ని తయారు చేస్తుంది. మనం ఇచ్చే ఫీడింగ్ని బట్టి చెడ్డ కొలెస్ట్రాల్ని ఉత్పత్తి చేయొచ్చు, మంచిదాన్ని ఉత్పత్తి చేయొచ్చు.
ఓకే.
అలినిన్ అనే కెమికల్ లివర్లో ఎల్డిఎల్ అనే బ్యాడ్ కొలెస్ట్రాల్ తయారవకుండా కంట్రోల్ చేస్తుంది. ఈ వెల్లుల్లిని పచ్చిగా తినటం వల్ల ఇందులో ఉండే అలినేస్, ఎల్సిస్టీన్, థియోసల్ఫేట్స్ ఇవన్నీ ఉండటం వల్ల బ్యాడ్ కొలెస్ట్రాల్ని ప్రొడ్యూస్ చేయడానికి కావాల్సిన ఎంజైమ్స్ని కంట్రోల్ చేసి Bad cholesterol production లివర్లో జరగకుండా పచ్చి వెల్లుల్లి కంట్రోల్ చేస్తున్నదని నిరూపించారు.
Okay. Okay.
ఈ పరిశోధన 128 మంది మీద చేయటం సుమారుగా జరిగిందనమాట.
Okay.
8 వారాలు సుమారుగా 15-20 గ్రాములు పచ్చి వెల్లుల్లి రెబ్బలు తీసుకోవటం వల్ల ఎల్డిఎల్ అనేది 29 milligrams, total cholesterol bad cholesterol 40 milligrams తగ్గిందని 2016లో Mashhad University of Medical Sciences Iran వారు ఈ పరిశోధన వెల్లుల్లి మీద చేసి ఇచ్చారు.
Okay. Okay.
అంటే వెల్లుల్లి తింటే కొలెస్ట్రాల్ తగ్గుతుంది అనేది, రక్తం పలచబడుతుంది అని చాలామందికి తెలుసు. కానీ ఎందుకు అనేది సైంటిఫిక్గా రీజన్ వీళ్ళు ఇట్లా క్లియర్గా ఇచ్చారనమాట.
అవును.
ఇది వెల్లుల్లి గురించి.
ఓకే. ఇకపోతే మనం సాధారణంగా ప్రతిరోజు ప్రతి వంటకంలో ఉపయోగించే పసుపు, ఇది గుండె జబ్బులను ఎలా తగ్గిస్తుందంటారు?
పసుపులో కర్క్యూమిన్ అనే కెమికల్ కాంపౌండ్ ఉంటుంది. ఇది బ్లడ్ వెజల్స్లో వచ్చే ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది.
ఓకే.
ఇన్ఫ్లమేషన్ ఎక్కడన్నా బ్లడ్ వెజల్స్ లోపల లేయర్లో వచ్చిందనుకోండి, ఆ లేయర్ డ్యామేజ్ అయితే అక్కడ రఫ్ అయిపోతుంది.
అవును.
ఆ రఫ్ అయిన చోట ఎల్డిఎల్ పేరుకుపోతుంది అనమాట, ఫ్యాట్ డిపాజిట్స్ వస్తాయి.
ఓకే.
అందుకని పసుపు యాంటీ ఇన్ఫ్లమేటరీ. అందుకని ఇది అద్భుతంగా ఇన్ఫ్లమేషన్ బాగా బ్లడ్ వెజల్స్లో తగ్గిస్తుంది అని స్పష్టంగా కొరియా వారు 2016లో ఫ్యాట్ డిపాజిట్స్ మరియు ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ బ్లడ్ వెజల్స్లో పేరుకోకుండా ఇన్ఫ్లమేషన్స్ కంట్రోల్ చేస్తే పసుపు బాగా ఉపయోగంగా ఉంది అని వీళ్ళిచ్చారనమాట.
మరి మూడోది డాక్టర్ గారు, దాల్చిన చెక్క. ఇది సాధారణంగా వేడి ఎక్కువ చేస్తుంది అని, అసలు ప్రకృతి వైద్య విధానంలో కూడా దాల్చిన చెక్క గురించి చెప్తారని అనుకుంటూ ఉంటారు. దీనివల్ల గుండెకి ఎలాంటి మంచి జరుగుతుందో చెప్తారా?
ఈ దాల్చిన చెక్కలో ఉండే chemical compounds polyphenols, cinnamic acid, cinnamaldehyde ఈ మూడు బాగా ఎక్కువ ఉంటాయి.
ఓకే.
ఇవి ఎలా ఉపయోగపడతాయి అంటే రక్తనాళాలను బాగా రిలాక్స్ చేస్తాయట. ఈ రిలాక్సేషన్ చేయటం ద్వారా ముఖ్యంగా దీన్ని ఎన్ని రోజుల్లో ఈ కొలెస్ట్రాల్ LDL పేరుకోకుండా రక్షిస్తున్నది అనే విషయానికి వస్తే 8 వారాల పాటు. మీరు వేడన్నారు కదా, అందుకని 1 to 2 గ్రామ్సే దాల్చిన చెక్క పొడి వాడాల్సింది, తక్కువ మోతాదు.
ఓకే, తక్కువ మోతాదు.
అంత వాడితే ఇందులో ముఖ్యంగా టోటల్ కొలెస్ట్రాల్ 40 మిల్లీగ్రామ్స్ తగ్గుతున్నదట.
ఓకే.
ఈ LDL అనే బ్యాడ్ కొలెస్ట్రాల్ 20 మిల్లీగ్రామ్స్ తగ్గుతున్నదని ఇరాన్ వారు దీని మీద కూడా పరిశోధన చేసి ఇవ్వటం జరిగిందనమాట.
ఇకపోతే డాక్టర్ గారు, నాలుగవది మిరియాలు. ఈ మిరియాలు అనేవి ఆరోగ్యానికి చాలా మంచిదని ఎప్పటి నుంచో చెప్తున్నారు మీరు.
అవునమ్మా, అవును.
కారానికి బదులు మిరియాలు కూడా వాడుకోమని చెప్తూ ఉంటారు. మరి ఈ మిరియాలు గుండె జబ్బుల్ని ఎలా దూరం పెడతాయో చెప్తారా?
అందరికీ దగ్గు తగ్గించడానికే మిరియాలు పనికొస్తుందని తెలుసు, కానీ రక్తనాళాల్లో ఉండే స్మూత్ మజిల్స్ అన్నిటినీ రిలాక్స్ చేయటానికి ఈ పెపరిన్ అనే కెమికల్ కాంపౌండ్ మిరియాల్లో ఉంటుందన్నమాట.
అవును. ఓకే.
ఇదేం చేస్తుందంటే బ్లడ్ వెజల్స్లో ఉండే స్మూత్ మజిల్స్ అన్నిటినీ రిలాక్స్ చేసి బ్లడ్ వెజల్స్ బాగా సాగేటట్టు చేస్తుంది.
ఓకే.
ఈ సాగే ముడుచుకునే గుణం ఉన్నప్పుడు ఈ మూమెంట్లో ఫ్యాట్ డిపాజిట్ అవ్వదు. అందుకని ఈ మూమెంట్ బాగా వచ్చేట్టు చేస్తుంది కాబట్టి మిరియాలు దీనివల్ల ఫ్లో బాగుండి LDL కానీ కొలెస్ట్రాల్ కానీ డిపాజిట్స్ బ్లడ్ వెజల్స్లో రాకుండా మిరియాలు బాగా రక్షిస్తున్నాయట. ఈ మిరియాల మీద స్లోవేకియా వారు 2016లో వీళ్ళ పరిశోధన చేసి ఇది హార్ట్కి అంత మంచిది, బీపీకి, గుండె రక్తనాళాలకి, టోటల్ బాడీ బ్లడ్ వెజల్స్కి అవి స్మూత్గా ఉంటే గుండె మీద భారం తగ్గుతుంది. బ్లడ్ వెజల్స్లో పూడికలు రాకుండా ఉంటే గుండెకి ఎప్పటికీ స్ట్రెయిన్ ఉండదు.
అవును.
కాబట్టి మిరియాలు ఇంత అద్భుతాన్ని ఇస్తున్నాయనేది వీళ్ళు నిరూపించారు.
ఇక లాస్ట్ డాక్టర్ గారు, పుదీనా. పుదీనా అనేది ఎలా ఉపయోగపడుతుందో చెప్తారా?
ఈ పుదీనా లీవ్స్ని ఎక్కువ వాడుకోవటం వల్ల ఈ పుదీనా ఉండే కెమికల్ కాంపౌండ్స్ మెంతాల్ ఒకటి, 2 మెంతోన్, మూడోది 1,8 సినియోల్.
ఓకే.
ఈ మూడు ఉండటం వల్ల టోటల్ కొలెస్ట్రాల్ కూడా ఇది చూస్తే 15% తగ్గిస్తుంది, LDL చూస్తే 20% తగ్గిస్తుందని ఇది కూడా సైంటిఫిక్గా ప్రూవ్ చేస్తుంది అనమాట.
ఓకే.
అంటే ఓవరాల్గా ఇలాంటివి మన ఆహార పదార్థాల్లో ప్రధానంగా చేర్చి వాడుకోవటం వల్ల రక్తనాళాల్లో పూడికలు, బ్యాడ్ కొలెస్ట్రాల్ కానీ LDL కానీ ఇట్లాంటివి డిపాజిట్ అవ్వకుండా ఎప్పటికప్పుడు ప్రయాణం చేసి మళ్ళీ లివర్కి వెళ్ళిపోతే లివర్ వీటన్నిటిని విడగొట్టి వయా మోషన్ ద్వారా ఎక్కువ బయటికి పంపించేస్తుంది అనమాట. ఇవి రివర్స్లో ప్రయాణం చేసి లివర్కి రాకపోతే బాడీకి నష్టం.
ఓకే. అవును.
ఈ మెకానిజం యాక్టివ్గా జరిగేటట్టు ఇప్పుడు చెప్పిన కొన్ని దినుసులు, ఈ పుదీనా, ఈ ఐదు కలిసి ఇంత మేలు చేస్తున్నాయని చెప్పడం జరిగింది.
పుదీనా చేస్తు. ఓకే.
కాబట్టి మన వంటల్లో వాడే వీటి వెనకుండే ఆరోగ్య రహస్యాలు ఇవి. గుండె రక్తనాళాలకి ఇంత మేలు చేస్తుంటాయి, బాడీలో బ్లడ్ వెజల్స్ ఇంత బాగా రక్షిస్తూ ఉంటాయి. కాబట్టి తగు మోతాదులో వాడుకోవటం వల్ల లాభం ఉంది. మోతాదుకు మించి వాడితే లాభానికంటే నష్టాలు ఎక్కువ ఉంటాయని మీరు అందరూ గ్రహించాలి.
అసలు మనం ప్రతిరోజు వంటల్లో వాడే ఈ దినుసుల వల్ల ఇంత ఉపయోగం ఉందని ఇప్పటిదాకా చాలా మందికి తెలియదు. మరి మన గుండె బాగుంటేనే మనందరం కూడా ఆరోగ్యంగా ఉంటాం. కాబట్టి డాక్టర్ గారు చెప్పినట్టుగా ఈ దినుసుల్ని లేదంటే ఈ స్పైసెస్ని తప్పనిసరిగా మీ గుండె ఆరోగ్యం కోసం మీరందరూ ఉపయోగించుకోండి.
మీరు చెప్పినప్పుడు నాకు ఇంకో విషయం గుర్తొచ్చిందమ్మా. ఇప్పుడు ఇవన్నీ తింటే కొలెస్ట్రాల్ గుండె జబ్బులు అసలు ఇక రావు పేరుకోదని రాజుగారు చెప్పారు. కానీ వేసుకుంటూ ఇష్టం వచ్చినట్టు నూనెలు, వైట్ ప్రోడక్ట్స్, డైరెక్ట్ కొలెస్ట్రాల్ ఉండే నాన్ వెజిటేరియన్ ఐటమ్స్ ఇలాంటివి ఎక్కువ తినేసేస్తే ఈ 5 దినుసులు ఎంత వాడినా కొంత మోతాదే కంట్రోల్ చేస్తే కానీ ఉత్పత్తి అయ్యేది ఎక్కువ, కంట్రోల్ చేసేది తక్కువ.
అవును. ఓకే. కంట్రోల్ అయితే తక్కువ.
కాబట్టి స్తోమత మించి మనం అందిస్తే బాడీ అట్లయినా మేనేజ్ చేయలేదు కదా.
అవును.
అందుకని ఇవన్నీ వాడుకుంటూ ఇతర నియమాలు కూడా పాటించినప్పుడు ఈ ఫలితాలను మీరు బాగా పొందటానికి అవకాశం ఉంటుందని మరవకండి.
ఈరోజు స్పెషల్గా డీటాక్స్ విత్ manthena అనే అంశంలో స్పెషల్ సమ్మర్ డీటాక్స్ కార్యక్రమం ఏంటో తెలుసుకుందాం. డాక్టర్ గారు, మరి ఈరోజు సమ్మర్ డీటాక్స్ కాబట్టి మరి అందుకే సమ్మర్ స్పెషల్గా ఈరోజు ఏ డీటాక్స్ ప్రోగ్రామ్ చెప్పబోతున్నారండి?
అయ్యా, Juice fasting Day అంతా 5 సార్లు జ్యూసెస్ తాగితే బాడీ అంతా కూల్ అవుతుంది సమ్మర్లో.
okay.
ఈ జ్యూసెస్ అన్నీ ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా కలిగి ఉంటాయి.
ఓకే.
అలాంటి జ్యూస్ ఫాస్టింగ్ డీటాక్సిఫికేషన్కి ఎట్లా స్టార్ట్ చేయొచ్చు అంటే, ఉదయం పూట 2 సార్లు వాటర్ త్రాగేసి 2 సార్లు మోషన్ కార్యక్రమాలు పూర్తయిన తర్వాత మొట్టమొదటి జ్యూస్ క్యారెట్ బీట్రూట్ జ్యూస్ని కొంచెం మనకు కావాల్సినట్టు బూడిద గుమ్మడి, ఎప్పుడన్నా సొరకాయ ఇట్లాంటివి వేసుకుని కాంబినేషన్లో టమోటాలు వేసి తీసుకుంటే మంచిది.
ఓకే. ఓకే.
అలాంటి జ్యూస్ తీసుకుని ఫిల్టర్ చేసేసి దానికి 2 to 3 spoons or 4 spoons honey mix చేసుకుని లెమన్ మిక్స్ చేసి ఆ జ్యూస్ తాగండి ఫస్ట్ 8 o'clock. మళ్ళీ 11కి ఒక గ్లాసు ఆరెంజ్ జ్యూస్ తాగండి.
ఓకే.
ఈ సీజన్లో బాగా దొరుకుతుంది, బత్తాయి కానీ కమలా కానీ ఏది దొరికితే అది.
దొరుకుతుంది. అవును.
ఒక గ్లాస్ జ్యూస్, సిట్రస్ ఫ్రూట్ జ్యూసులు బాగా డీటాక్సిఫికేషన్కి లివర్కి చాలా సపోర్ట్ చేస్తాయి. మధ్యాహ్న పూట ఇక 2 o'clockకి మజ్జిగ చిక్కగా తీసుకుంటే మంచిది.
ఓకే.
అందులో ఇంత కాస్త సొంటి పొడుము లాంటిది వేసుకుని పుదీనా, కొత్తిమీర ఇట్లాంటివి వేసుకుని చిక్కటి మజ్జిగ ఒక 400-500 ml అలా త్రాగితే వేసవికాలం వేడి లేకుండా హాయిగా అనిపిస్తుంది.
ఓకే.
ఈ కెమికల్స్ ఇందులో ఉండే డీటాక్సిఫికేషన్కి బాగా సపోర్ట్ చేస్తాయి.
ఓకే.
అది మధ్యాహ్నం 1 గంటకి. సాయంకాలం 5 గంటలకి ఒక glass sugar cane juice 300 ml అట్లా తాగితే బాగుంటుంది. ఈ సీజన్లో బాగా దొరుకుతుంది కాబట్టి ఇన్స్టెంట్ ఎనర్జీని ఇస్తుంది.
బాగా దొరుకుతుంది. అవును.
అది చాలా మంచిదన్నమాట. అందులో కొంచెం అల్లం, నిమ్మరసం, ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుందండి.
ఓకే.
ఇలా తీసుకోండి. లాస్ట్ 7 o'clockకి మీకు అవకాశాన్ని బట్టి దానిమ్మ జ్యూసు, అయితే పైనాపిల్ విత్ కర్బూజా కాంబినేషన్తో జ్యూస్ అయినా తీసుకోవచ్చు.
ఓకే.
ఇట్లా జ్యూసులు 5 టైమ్స్ తీసుకుంటారు. జ్యూస్ తాగిన 2 అవర్స్ తర్వాత వాటర్ తీసుకోవాలి. 8ంటికి జ్యూస్ తాగారు, 10 గంటలకి ఒక గ్లాసు నీళ్ళు తాగండి, 10:30కి ఇంకో గ్లాసు నీళ్ళు తాగండి. ఇట్లా 2 గ్లాసెస్ వాటర్ని మళ్ళా ఇంటర్వెల్ మధ్యలో తాగుతారు.
ఓకే.
జ్యూస్కి జ్యూస్కి మధ్యలో 2 అవర్స్ గడిచాక.
మళ్ళీ 11కి జ్యూస్ తాగారనుకోండి, 1కి వాటర్, 1:30కి మళ్ళీ వాటర్ తాగుతారు. అట్లా ఈ రకమైన జ్యూస్ ఫాస్టింగ్ని సంవత్సరం పొడుగునా వారానికి ఒక్కరోజు క్రమం తప్పకుండా మీరు ఆచరించండి. 1 year ఆచరించాక ఫలితాలు ఎంత బాగుంటాయో మీకే అర్థమవుతుంది. ప్రకృతి ప్రసాదించిన చక్కటి సూక్ష్మ పోషకాలు ఉన్నాయని రోజంతా మంచిగా పంపించినట్లు అవుతుంది.
అవును,
అందుకని బాడీకి ఇలాంటి మంచి ఆహారాలు అందించే అదృష్టం మీకు కలగాలని, చక్కగా మీరు వీటిని ఆచరించాలని మనసారా కోరుకుంటున్నాం.
విన్నారు కదండి, ఈ సమ్మర్ డీటాక్స్ స్పెషల్ ప్రోగ్రాంలో ఏ సమయాల్లో ఏ జ్యూసులు తీసుకుంటే శరీరం అనేది చల్లగా ఉండి ఆరోగ్యాన్ని చేకూరుస్తుందో మరి డాక్టర్ గారు చెప్పిన ఈ ప్రకారమే ఈ డీటాక్స్ ప్రోగ్రామ్ని తప్పనిసరిగా ఈ వేసవి కాలంలో మీరందరూ ప్రాక్టీస్ చేయండి. డాక్టర్ గారు, ఈ హ్యాండ్ పెయిన్ ఎక్కువ ఉన్నప్పుడు ఆ లూజనింగ్ చేయాలంటే కనుక నొప్పి చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది.
అయ్యా,
మరి అందుకే చేసుకోతగ్గట్టుగా సులువుగా ఉండే వ్యాయామాలు ఏంటో చూపిస్తారా?
వ్యాయామాలు ప్రారంభించిన కొత్తలో కొంచెం నొప్పులు అనిపించినా ప్రారంభంలో ఏదైనా కొద్ది కొద్దిగా చేసి ఆపేయాలి. వేడి నీళ్ళ కాపడం పెట్టుకోవాలి, లేకపోతే వేడి నీళ్ళు పోసుకోవాలి.
ఓకే.
4-5 రోజులకి ఆ మజిల్స్ అలవాటు అవుతాయి. అక్కడి నుంచి మీరు పెంచుకుంటూ వెళితే ఈ మజిల్స్ అన్నీ లూజ్ అయ్యి చేతులు బాగా ఫ్రీగా మీ వర్క్కి సపోర్ట్ చేస్తాయి. అలాంటి సులభతరంగా చేయగలిగే లూజనింగ్ ఎక్సర్సైజెస్ చూడండి. జబ్బల ఫ్యాట్ తగ్గటానికి చిన్న సైజు డంబుల్తో చేయగలిగే వ్యాయామాలను ఇప్పుడు ప్రత్యేకంగా చూపించబోతున్నాం. కాళ్ళు వెడల్పు పెట్టి అట్లా నుంచుంటాం. రెండు చేతులతో అట్లా చిన్న సైజు డంబుల్ లేదా ఇటుకను అట్లా పట్టుకుని హాఫ్ వరకు అట్లా ఫోల్డ్ చేస్తాం. ఇలా చేయటం వల్ల మోక చేతి పై భాగం కొవ్వు, ముంజేతి కొవ్వు చాలా బాగా కరుగుతుందన్నమాట. స్త్రీలకు ఎక్కువగా ఈ భాగాల్లో కొవ్వు ఉంటుంది కాబట్టి వాటిని కరిగించడానికి ఈ టెక్నిక్ బాగా ఉపయోగపడుతుంది. ఈ రకంగా 20-25 సార్లు చేస్తూ నిదానంగా పెంచుకునే ప్రయత్నం చేయాలి. రోజుకు 2-3 సార్లు ఇంక్రీజ్ చేసుకుంటూ వెళితే చేతుల్లో జబ్బల్లో కొవ్వు బాగా కరుగుతుందన్నమాట. ఇక రెండవ రకం, ఇందాక చేతుల్ని అడ్డంగా పెట్టాం, ఇప్పుడు చేతుల్ని నిలువుగా పెట్టి పట్టుకుంటాం. చేతుల డైరెక్షన్ మార్చి ఈ రకంగా బాగా ఫోల్డ్ చేసి సాధ్యమైనంత వరకు మోక చేయి మొత్తం మడిచి దగ్గరికి వెళ్ళేటట్టుగా అట్లా మూమెంట్ ఇస్తాం. ఇలా చేయటం వల్ల మోక చేతి పై భాగంలో ఉండే కొవ్వు, జబ్బలు దిగువ భాగంలో ఉండే కొవ్వు బాగా కరుగుతుంది. మూడవ రకం, సాధారణంగా చేతులు అట్లా సాపేసి పైకి లిఫ్ట్ అయిన తర్వాత డైరెక్షన్ మార్చి రివర్స్లో తిప్పుతాం చేతి గుత్తి భాగాన్ని. మళ్ళా కిందకు అట్లా వచ్చేసిన తర్వాత మళ్ళా స్ట్రైట్గా పైకి లేపి పైకి వెళ్ళాక చేతులను అట్లా రివర్స్ చేసి మళ్ళా దింపుతాం. ఈ రకంగా చేయటం వల్ల చేతి ముందు భాగంలో వెనక భాగంలో ఉన్న కొవ్వంతా తగ్గటానికి ఈ మూమెంట్ చేంజ్ చేయటం అనేది బాగా ఉపయోగపడుతుంది.
ఆ తర్వాత ఎడమ చేతిని కింద పెట్టేస్తాం, కుడి చేతిని పైకి లిఫ్ట్ చేసి పైన చేయి అట్లా స్ట్రైట్గా ఉన్న తర్వాత నుంచి మోక చేయి వరకు బెండ్ చేసి తల వెనక భాగానికి చెయ్యి వెళుతుంది, మళ్ళీ పైకి లిఫ్ట్ చేస్తాం. మోక చేయి దగ్గర నుంచి పై భాగాన్ని పైకి కిందకి అట్లా మూమెంట్ ఇస్తాం. ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది జబ్బ బరువు తగ్గటానికి, చేతుల కొవ్వు కరగటానికి. ఇప్పుడు రైట్ హ్యాండ్ చేసాం, ఇప్పుడు లెఫ్ట్ హ్యాండ్ చేయాలి. ఈ రకంగా 15-20 సార్లు చేస్తే బాగుంటుంది. ఈసారి ఎడమకాలు ముందు కుడికాలు వెనకట్లా పెట్టేసి కుడికాలుని బొటన వేల మీద పాదం ఉంచుతాం. ఎడమ చేయి కదపకుండా అట్లా ఉంచేస్తాం. కుడి చేతిని మాత్రం సైడ్ బ్యాక్ మూమెంట్ ఇచ్చి మళ్ళా ముందుకొచ్చినప్పుడు అట్లా ఫోల్డ్ చేసి లిఫ్ట్ చేస్తాం. కుడి చేతికి మూమెంట్ అట్లా ఇస్తాం అనమాట. ఈ రకంగా 15-20 సార్లు చేసిన తర్వాత రైట్ లెగ్ ముందు పెడతాం, లెఫ్ట్ లెగ్ వెనక్కి పెట్టేసి ఈసారి లెఫ్ట్ హ్యాండ్ మూమెంట్ ఇస్తాం. పాదం అట్లా మడం మీద లేపి అట్లా ఉంచాలి. ఇలా ఒక 20-25 సార్లు చేసిన తర్వాత కాపేసి విశ్రాంతి స్థితి.
చూసారు కదండి, ఈ హ్యాండ్ లూజనింగ్ ఎక్సర్సైజెస్ చేయడం వల్ల ఎన్ని లాభాలు ఉంటాయో. మరి మనం చేతులు ఎప్పుడూ కదుపుతూనే ఉండాలి, అలాగే చేతులు చాలా అవసరం కూడా. కాబట్టి మనందరం హ్యాండ్ అనేది స్టిఫ్గా అవ్వకుండా ఉండాలన్నా, లేదంటే స్టిఫ్గా అయిన చేతిని లూజ్ చేసుకోవాలన్నా కూడా ఈ వ్యాయామాలు ఎంతగానో తోడ్పడతాయి. కాబట్టి మీరు ప్రతిరోజు చేసే వ్యాయామాల్లో వీటిని జోడించుకోండి. మరి ఇలాంటి మరెన్నో వ్యాయామాలు చూడాలనుకుంటే గనక ZEE5 యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమంలో చూడండి. డాక్టర్ గారు, ప్రకృతి వైద్య విధానం అన్న మాటే కానీ అసలు బోరింగ్ ఫుడ్స్ని కాస్త ఇంట్రెస్టింగ్గా చేయడానికి ప్రతిరోజు ఏదో కొత్త కొత్త రెసిపీతో మన ముందుకు వస్తున్నారు.
అయ్యా. అవునమ్మా.
మీరు, మీ టీం అంతా కూడా. మరి అందుకే ఈరోజు మన ప్రేక్షకులందరికీ కూడా బేక్డ్ రోజ్ రోల్స్ని తయారు చేసుకునే విధానం ఏంటో చూపిస్తారా?
మామూలుగా మనం బయట తినే రోల్స్ అన్నీ మైదాతో చేస్తారు, ఎక్కువ ఆయిల్ యూజ్ చేస్తారు, బాగా ఎక్కువ బేక్ చేసేస్తుంటారు, పైగా వెజిటబుల్ కాంబినేషన్ సరిగా ఇవ్వరు.
అవును. అవును.
కానీ మనం వీటికి భిన్నంగా ఆరోగ్యాన్ని అందించే విధముగా మల్టీగ్రెయిన్ పిండి వాడి ఎక్కువ వెజిటబుల్తో హాని లేని విధముగా బేక్ చేసే ఈ రోజ్ రోల్స్ని ఎలా చేసుకోవాలో చూడండి. బేక్డ్ రోజ్ రోల్స్ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: మల్టీగ్రెయిన్ పిండి 1 కప్, పెరుగు హాఫ్ కప్, క్యారెట్ తురుము హాఫ్ కప్, పన్నీరు తురుము హాఫ్ కప్, వేపించిన వేరుశెనగ పప్పులు హాఫ్ కప్, ఉడకపెట్టిన బంగాళదుంపలు 2, పుదీనా పావు కప్, కొత్తిమీర పావు కప్, అల్లము తురుము 1 table spoon, lemon juice 1 table spoon, ఎండుమిరపకాయ చెక్క ముక్క 1 టీ స్పూన్, పసుపు కొద్దిగా. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో మల్టీగ్రెయిన్ పిండి వేసాం. గట్టి పెరుగు తీసుకుని ఆ పిండి కలపటానికి పెరుగు వేసాం. కొద్దిగా నీరు వేసేసి ఆ పెరుగుతో మల్టీగ్రెయిన్ పిండిని మనం అట్లా కలిపేస్తాం. చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో ఆ రకంగా కలిపేసేసి పక్కన పెట్టేసుకుంటాం. ఇంకా స్టఫింగ్ కోసం వెజిటబుల్ మసాలా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇంకొక బౌల్ తీసుకుని అందులో బంగాళదుంపలు ఉడకపెట్టిన వాటిని వేసేసి పప్పు గుత్తితో అట్లా చిదిమేస్తాం. అందులో క్యారెట్ తురుము, పన్నీర్ తురుము, పుదీనా, అల్లము తురుము, ఎండుమిరపకాయ ముక్కా చెక్క, వాము, జీలకర్ర పొడి, చాట్ మసాలా పొడి, పసుపు, వేపించిన వేరుశనగ పప్పుల ముక్కా చెక్క, కొత్తిమీర, నిమ్మరసం, ఇక ఇవన్నీ బాగా కలిసేటట్టుగా వేళ్లతో కలుపుకుంటూ చేయాలి. స్టఫింగ్కి వెజిటబుల్ మసాలా సిద్ధమైంది. అట్లా బాల్స్ చేసి మనం ఆ స్టఫింగ్ని పక్కన పెట్టుకుంటాం. ఇక మల్టీగ్రెయిన్ పిండి కలిపి ఉంచుకున్నాం కదా, దాన్ని తీసుకుని చిన్న పూరీ సైజ్ తయారు చేసుకుని కరెక్ట్గా ఒక చిన్న రింగ్ పెట్టేసి మనం కట్ చేసేస్తే సైజు గుండ్రంగా ఆ రకంగా వచ్చేస్తుంది. దీన్ని చాకు పెట్టి చివరి భాగాల్లో నాలుగు వైపులు అట్లా కట్ చేయాలి, మధ్య భాగం మాత్రం కట్ చేయకూడదు. ఆ స్టఫింగ్ బాల్ని మధ్యలో పెట్టేసి ఆ చపాతీని నాలుగు పక్కల కట్ చేసిన దాన్ని గులాబీ రేకుల వల్ల అట్లా ఫోల్డ్ చేయాలి. ఇప్పుడు ఇలా సిద్ధం చేసుకున్న రోజ్ రోల్స్ని బేక్ చేయటం కోసం ఒక అల్యూమినియం పాత్ర మందపాటి దాన్ని పొయ్యి మీద పెట్టాం. దాంట్లో ఒక రింగ్ పెట్టేసి పైన ట్రేలో మేగడ రాసేసి ఈ స్టఫింగ్ రోల్స్ని అందులో పెట్టేసేసి మూత పెట్టేసి సిమ్లో ఉంచేసి ఒక 25 నిమిషాల సేపు 30 నిమిషాల సేపు మెల్లగా బేక్ చేయాలి. ఇప్పుడు బేక్డ్ రోజ్ రోల్స్ సిద్ధమయ్యాయి. పక్కనే టమోటా సాస్ పెట్టుకు తింటే ఈ రోల్స్ చాలా బాగుంటాయి. ఆయిల్ ఫ్రీ కాబట్టి ఎన్ని తిన్నా ఇబ్బంది ఉండదు.
చూశారు కదండి ఈ బేక్డ్ రోజ్ రోల్స్ని తయారు చేసుకునే విధానం ఏంటో. మరి డాక్టర్ గారు చెప్పిన పద్ధతిలో ఇలా మల్టీగ్రెయిన్ పిండి ఉపయోగించి అలాగే వెజిటబుల్స్ని ఎక్కువగా తీసుకునే రెసిపీస్ అన్నీ కూడా ఆరోగ్యాన్ని చేకూరుస్తాయి కాబట్టి, అలాగే వీటిని ఫ్రై చేయకుండా బేక్ చేశారు కాబట్టి ఎంతో ఆరోగ్యానికి మంచిది కాబట్టి ఈ రెసిపీని మీ పిల్లలు ఇష్టపడేలాగా తయారు చేసి వాళ్ళకి అందించండి. డాక్టర్ గారు, ఈరోజు మన కార్యక్రమంలో భాగంగా మన ప్రేక్షకులందరికీ ఆరోగ్యానికి సంబంధించి ఎన్నో విశేషాలను తెలిపినందుకు ధన్యవాదాలండి.
అయ్యా ధన్యవాదాలమ్మా.
చూశారు కదండి ఎంతో ఆరోగ్యభరితంగా సాగిపోయిన ఈ ఎపిసోడ్ని. మరిన్ని విశేషాలతో రేపటి ఎపిసోడ్లో మీ ముందుంటాం. అంతవరకు సెలవు, నమస్కారం.
నమస్కారం.